పచ్చి అబద్ధాలు కళ్ళార్పకుండా సిగ్గు ఎగ్గు మొత్తం వదిలేసి ఎవరైనా మాట్లాడగలరు అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే. అదానే అబద్ధాలని అడ్డగోలుగా పండగ పూట కూడా పిచ్చి పిచ్చ రాతలు ఎవడన్నా రాస్తాడంటే అతను ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. ఈరోజు పచ్చి అబద్ధాలతో కూడినటువంటి వార్త. అందుకనే వీటన్నిటిని అతన్ని బ్రోకర్ అనేది, అదొక బ్రోకర్ పత్రిక, బూత్ పత్రిక అనేది. ఇవాళ పెట్టినటువంటి హెడ్డింగ్ చూడండి, సీమకు జగన్ సున్నం అని హెడ్డింగ్ పెట్టారు వాళ్ళు. సీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అంటూ హెడ్డింగ్లు పెట్టారు వాళ్ళు. అసలు సిగ్గుండాలి కదా. మీరు రాసినటువంటి దాంట్లో ఇక్కడ చూస్తే ఉన్న 5 ఏళ్లు వాటి పనులకు పులి స్టాపు, రాయలసీమ ప్రాజెక్టులపై అంతులేని నిర్లక్ష్యం చేశారంట. కూటమి వచ్చాక మళ్ళీ ప్రాజెక్టులో కదలిక వచ్చిందంట. మరి రాయలసీమ ఎత్తిపోతల పథకం ఎందుకు ఆపేశారు? సరే, మేము ఉన్నప్పుడు ఆపేశారని మీరు మాట్లాడుతున్నారు కదా, మీరు వచ్చినా మరి తెరిపి లేపాలి కదా పైకి, ఎందుకు లేపాలా? రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వేస్ట్ అన్నటువంటి దుర్మార్గుడు ఎవరు? మీరు, మీ పత్రికలే కదా. మీరు చేస్తుంది జర్నలిజం కాదు, రాజకీయ బ్రోకరిజం, రాజకీయ పచ్చి వ్యభిచారం అనేది తెలియదు ఎవరికి? అందరికీ తెలుసు కదా మీ సంగతి. శ్రీశైలం నిర్మాణం పైసా ఏమైనా జగన్, హంద్రీనీవా కాలువలో గంపెడు మట్టి తీయలేదు. ఇలా పచ్చి అబద్ధాలని రాసి కుప్పానికంట నీళ్లు చంద్రబాబు నాయుడు ఇచ్చారంట. పక్కనాడు పుట్టినట్టు పక్కనాడు పుట్టినటువంటి పిల్లలకు మీరు పేర్లు పెట్టడం, లేదంటే మీ ఖాతాలో వేసుకోవడం మీ కూటమి ప్రభుత్వం అలవాటే కదా. నేను లెక్కలతో సహా చెప్తా, జీవోలతో సహా చెప్తా. ఇప్పుడు తలకాయ తీసుకెళ్లి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ దేని కింద పెట్టుకుంటాడో సమాధానం అడుగుతా ఉన్నా. ఒక్కసారి మీరు ఇక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో, అంటే 57 నెలల కాలాన్ని మనం తీసుకుంటే 57 నెలల కాలంలో సాగునీటి ప్రాజెక్టుల కోసం ఖర్చు పెట్టింది అక్షరాల 32,161.49 కోట్లు, 32,161 కోట్లు. అదేవిధంగా సాగునీటికి నోచుకున్న మొత్తం విస్తీర్ణం 9.86 లక్షలు. అంటే జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో 32,000 కోట్లు సాగునీటి ప్రాజెక్టుల కోసం ఖర్చు పెట్టారు. దాదాపుగా 10 లక్షల ఎకరాలు సాగులోకి వచ్చింది. సంగం బ్యారేజ్ కానీ, నెల్లూరు బ్యారేజ్ కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే పూర్తి చేశారు. అవుకు రెండో టన్నెల్ కావచ్చు, లక్కసాగరం ఎత్తిపోతలు కావచ్చు, అవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే పూర్తయినాయి. అదేవిధంగా మీరు చూసుకుంటే బ్రహ్మం సాగర్ మట్టి కట్టకు డయాఫ్రమ్ వాల్ లీకేజీలకి అడ్డుకట్ట వేయడంతో పాటు నిర్వాసితుల సమస్యలను తీర్చింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే. పులిచింతల, గండికోట, చిత్రావతి, సోమశిల, కండలేరు జలాశయాల్లో పూర్తి స్థాయి నీటిని నిల్వ చేసింది కూడా జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. ఏదైతే చంద్రబాబు నాయుడు తన అవినీతి కోసం ఏదైతే నిర్మించుకున్నటువంటి ఏదైతే పోలవరాన్ని ఏటీఎం లాగా వాడుకున్నారనేది సాక్షాత్తు మోడీ గారే చెప్పారు. దాంట్లో ఏదైతే దానికి సంబంధించిన స్పిల్వే నిర్మాణం కానీ, స్పిల్వే ఛానల్ కానీ, అప్రోచ్ ఛానల్ కానీ, ఏదైతే దానికి సంబంధించినటువంటిది అన్ని పనులన్నీ పూర్తి చేసి గేట్లు మొత్తం పెట్టింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే. ఇంకా మీకు చెప్పాలంటే సీమకి ద్రోహం చేసింది ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే. ఎందుకంటే హంద్రీనివాకి 2 సార్లు శంకుస్థాపన చేశాడు తప్ప ఎక్కడా కూడా హంద్రీనివాకి సంబంధించినటువంటి పనులు చేయలేదు. ఎంత దారుణం అంటే హంద్రీనివాకి సంబంధించి హంద్రీనీవా సుజల స్రవంతికి 1996 మార్చి 11 చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసి 40 టీఎంసీల నుంచి 5 టీఎంసీలకు తగ్గిస్తా జీవో ఇచ్చాడు. 40 టీఎంసీలు ఉన్న హంద్రీనివాని 5 టీఎంసీలకు తగ్గిస్తా. మళ్ళీ 1999 ఎన్నికలప్పుడు కూడా మరోసారి అలానే పునాది రాళ్ళు వేశాడు. ఈయనకి ఓన్లీ పునాది రాళ్ళు వేయటమే తెలుసు, ప్రాజెక్టులు ఏ రోజు పూర్తి చేయాలి.
కానీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత హంద్రీనివాని అది 5 టీఎంసీలు కాదని చెప్పి 40 టీఎంసీలకి 2004 సంవత్సరంలో దాని పనులు చేపట్టి 6,948 కోట్లతో రెండో దశ కూడా 80% పూర్తి చేసింది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే. అలానే చూస్తే జీడిపల్లి రిజర్వాయర్కి కృష్ణా జిల్లాను తరలించింది కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే. శ్రీశైలంలో 795 అడుగుల నుంచే హంద్రీనీవా ప్రధాన కాలువలోకి నీటిని ఎత్తిపోసేలా మచ్చుమర్రి ఎత్తిపోతలను 2007 ఆగస్టు 31న చేపట్టిన రాజశేఖర రెడ్డి గారు 2009 నాటికే 90% పనులు పూర్తి చేశారు. అదేవిధంగా 2019-24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హంద్రీనీవా సామర్థ్యం 40 టీఎంసీల కంటే అధికంగా తరలించి రాయలసీమని సస్యశ్యామలం చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. అంతెందుకు, నీ కుప్పం నియోజకవర్గానికి కనీసం నీ మొహానికి మున్సిపాలిటీ చేసుకోవాలా, కనీసం నువ్వు తాగునీరు కూడా ఏ రోజు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జలాలను 2022 సెప్టెంబర్ 23న కుప్పంలో బహిరంగ సభ పెట్టి అక్కడ కుప్పం కాలువ పనులకు పూర్తి చేస్తామని చెప్పి, కుప్పం నియోజకవర్గానికి కృష్ణా జలాలు ఇస్తామని చెప్పి ప్రకటించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఏదైతే కుప్పానికి సంబంధించి నీళ్లు ఇచ్చినటువంటి పరిస్థితి. ఉమ్మడి చిత్తూరు జిల్లాకి దాదాపుగా 6 టీఎంసీలు నీ కుప్పానికి నీళ్ళు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ నువ్వేమో ఈరోజు ద్రోహి అది ఇదని చెప్పి నీ పత్రికలో రాపిస్తా ఉంటావు. ఎవరు చెప్పండి ఇప్పుడు రాయలసీమకు ద్రోహి? రాయలసీమని రతనాల సీమగా చూడాలనుకుంది ఆ రోజు దివంగత నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అయితే, దాని తర్వాత ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి హయాంలో 83 ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టి 43 ప్రాజెక్టులు పూర్తి చేసి 32 లక్షల ఎకరాలకి తాగునీరు అందించారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా శ్రీశైలంలో 800 అడుగుల లోతులో నుంచే నీటిని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి రాయలసీమకి సాగునీరుని, తాగునీరుని, అలానే చెన్నై కూడా 15 టీఎంసీలు తీసుకెళ్లాలనే లక్ష్యంతో ఆయన పనులు ప్రారంభిస్తే కోర్టుల్లో కేసులు వేపించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నువ్వు అడ్డుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అక్కడ పనులు మొత్తం పూర్తి చేసి ఏదైతే రాయలసీమకి సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ 85% పూర్తి చేసింది. నువ్వు ఆ పథకం వేస్ట్ అన్నావు. అది దాదాపు 100 టీఎంసీల పథకం. నీకు టీఎంసీ విలువ తెలియదు, నీకు ప్రాజెక్టుల గురించి తెలియదు. ఏం తెలుసు అంటే నీకు వెన్నుపోటు పొడవటం తెలుసు, నీ గాలి పత్రికల్లో గాలి వార్తలు రాయించడం తెలుసు. పండగ పూట కూడా పచ్చి అబద్ధాలు ఈ బ్రోకర్ రాధాకృష్ణ రాస్తా ఉన్నా అంటే సిగ్గు ఎగ్గు మొత్తం వదిలేసి ఇంకా అంటే మనిషి జీవితంలో ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ లాంటి నీచమైనటువంటి వ్యక్తులు ఉండరనేది మరొకసారి స్పష్టంగా కనపడుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.